హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు అయితే ఉల్లాకు కూర ఎలా చేస్తారో చూసేద్దాం రండి. ఫస్ట్ మనం ఉల్లాకును తీసుకొని శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని సైడ్కి పెట్టుకోవాలండి. మరో స్టవ్ మీద కళాయి పెట్టేసి ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు అన్నీ వేసుకొని అవి కొంచెం మగ్గాక మనం ఉల్లాకులోంచి వచ్చిన ఆనియన్స్ ఉంటాయండి, కింద ఉల్లాకి ఆనియన్స్ కట్ చేసుకుంటే సరిపోతాయి మన కూరకి. అవి వేసి పచ్చిమిర్చి వేసి కొంచెంసేపు మగ్గనివ్వాలండి ఆనియన్స్ని. ఆనియన్స్ పచ్చిమిర్చి మగ్గాక మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లాకుని దాంట్లో వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలండి. దాంట్లో వాటర్ ఉంటుంది ఉల్లాకులో, అదంతా ఆవిరైపోయే వరకు ఒక ఫైవ్ మినిట్స్ ఫుల్ పెట్టేసి వదిలేయాలండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ఉల్లాకుని చూస్తే కొంచెం వాటర్ అంతా ఇంకిపోయి ఇలాగా ఉంటుందండి. దాంట్లో కొంచెం పసుపు వేసుకొని చిటికెడు మళ్ళీ ఒక టూ మినిట్స్ ఆ పసుపు అంతా ఫ్రై అయ్యేదాకా వదిలేయాలండి మూత పెట్టేసి. మనం చేసేది ఉత్తి ఉల్లాకు కూర కాదండి, ఉల్లాకు కోడిగుడ్డు ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మా సైడ్ అయితే ఎప్పుడు ఉల్లాకుని సింగిల్గా చేయరు, ఉల్లాకు కోడిగుడ్డు కూరే చేస్తారండి. మీ సైడ్ ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఆ పసుపు మగ్గాక మనమైతే త్రీ ఆన్ త్రీ ఎగ్స్ తీసుకుంటున్నానండి నేనైతే. మీ ఇష్టం, కూరని బట్టి తీసుకోవచ్చు. నేను ట్వంటీ రూపీస్ది తీసుకొచ్చానండి ఉల్లాకు కూర. సో మూడు కోడిగుడ్లు సరిపోతాయి నాకు. కోడిగుడ్లను కొట్టి దాంట్లో వేసుకొని ఒక టూ మినిట్స్ అలా వదిలేయాలండి. నాకు మూడు పక్క పక్కన పడ్డాయని కొంచెం దూరంగా అనేసి వదిలేసాను నేను. ఒక టూ మినిట్స్ అలా వదిలేస్తే కొంచెం ఎగ్ అనేది ఉడుకుతుంది. మళ్ళీ తీసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ బాగా మగ్గనివ్వాలి, లేకపోతే ఎగ్ అనేది స్మెల్ వస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారం వేసి మళ్ళీ ఒకసారి బాగా కలపాలండి. కలిపి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. మనకి కారం మగ్గాలి కాబట్టి. మగ్గిన తర్వాత ధనియాల పౌడరు, మసాలాలు కూడా కొంచెం యాడ్ చేసుకోవాలండి. మన దగ్గర గరం మసాలా ఉంటుంది కదా ఇంట్లో పట్టుకుంది, అది యాడ్ చేసుకోవాలి. అది కూడా టూ మినిట్స్ మగ్గిన తర్వాత ఫైనల్గా పుదీనా కొత్తిమీర వేసుకొని మరొక టూ మినిట్స్ మగ్గించుకోవాలండి. ఈ కూరలో పుదీనా అనేది కంపల్సరీ అండి. పుదీనా వేయడం వల్ల కొంచెం ఘాటుగా కూర చాలా టేస్టీగా ఉంటుందండి. అంతే, స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా easy and tasty, super tasty ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please share, like and subscribe for more videos.